హరే కృష్ణ అండి అందరికీ. శ్రీ భారతీ భగవద్గీత గ్రూపులో భగవద్గీత నేర్చుకుంటున్నాను. నా పేరు రుక్మిణీదేవి. నా వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు. నేను ఐదవ తరగతి చదువుకున్నాను. మాది చీరాల. నేను వీరన్నపాలెం లక్ష్మీ లక్ష్మీ గారి ద్వారా ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం అక్షర బ్రహ్మయోగంలో ఇరవై నాలుగవ శ్లోకము తాత్పర్యము చదువుతున్నాను. అగ్నిర్జ్యోతిరహాః శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. తాత్పర్యము: బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయ మార్గము ద్వారా బ్రహ్మపద ప్రాప్తి నొందుదురు. ఈ జ్యోతిర్మయ మార్గమునకు అధిదేవత అగ్ని. దేహ దేహత్యాగులైన యోగులను దేహత్యాగము చేసిన యోగులను క్రమముగా దిన శుక్లపక్ష ఉత్తరాయణ అభిమాన దేవతలు కొనిపోయి పరమపదమున చేర్చుదురు. హరే కృష్ణ అండి.